హలో అండి, hi, welcome to my channel. నేను teluguvariruchulu శాంతి రాపర్తి. చూడండి, నేను ఈరోజు కొత్త సామాన్ తీసుకొచ్చానండి వంటకి. ఆల్రెడీ ఉన్నాయి, అవి పాతబడ్డాయని కొత్తవి తీసుకొచ్చాను. నేను షాపింగ్కి వెళ్ళామండి. వెళ్ళి చూడండి, ఇది నా దగ్గర పెద్దది ఉందండి, అందుకని చిన్నది తీసుకొచ్చా కొద్ది కొద్దిగా వేపడానికని. ఇదొకటి, ఇదొకటి. నిన్న మాల్కి వెళ్ళాం కదండి, మాల్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. ఇది దోశ తవ, ఇంకా కళాయి. చూడండి, ఇవన్నిటికీ ఒకటి మూత ఇచ్చారండి. చాలా వెయిట్ ఉన్నాయండి ఇవి, టెఫ్లాన్వే కానీ ఎందుకో చాలా వెయిట్ ఉన్నాయి. మూడు కలిపి 5000 పడిందండి. 100 రూపాయలు తక్కువ 5000 పడిందండి. తర్వాత ఇక్కడ ఇవి సెట్ల కింద తీసుకుందండి. ఏమైనా వండుకొని పెట్టుకున్నప్పుడు, గబుక్కున ఫంక్షన్ అయ్యేటప్పుడు సెట్ మొత్తం మూడు కలిపి ఒక సెట్ కిందండి. చూడండి, ఈ మూడేనండి, ఒక సెట్ అండి. ఇవి గిన్నెలు షోగా కనిపించాయండి. ఇవైతే ఏమైనా గోధుమ పిండి ఏమైనా పిండిలు కలుపుకోవడానికి, బిర్యానీ గిర్యానీ ఏమైనా వేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాండి రెండు. ఇది 275 అండి, ఇది 200 అండి. 75 తేడా ఉంది అంతేగాని, కాకపోతే వెయిట్ ఉన్నాయండి బాగానే. లోన్ స్టీల్ ఉంది, బయట ఇది ఉంది, అందుకని తీసుకున్నాండి మొత్తం. నిన్న షాపింగ్కి వెళ్ళి ఈ బేరం చేసుకొచ్చామండి మొత్తం. ఏదో అలాగా ఇంట్లో ఉన్నాయి కానీ బయటికి వెళ్ళేటప్పుడు కావాలి కదా, ఎవరైనా వచ్చేటప్పుడు అలాగని తీసుకున్నానండి. చూడండి, subscribe చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కామెంట్లు పెట్టండి ప్లీజ్. Thank you, bye.